నేనేమనను వాళ్ళు వడ్డించిందే ఈ అప్పు ఇది మేం చేసింది కాదు రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు చదువుకున్న విద్యార్థులెవరు ఫీజు రియంబర్స్మెంట్ను పొందిన ఎవరు ఈరోజు ఎవరెవరికి బకాయి ఉంది ఒక ఏదైనా సిట్ ఏర్పాటు చేసి విచారణ చేద్దాం రెండు వేల పద్నాలుగు పదిహేనులో చంద్రశేఖరరావు గారు అసెంబ్లీలో మాట్లాడి ఒక విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ను అపాయింట్ చేసి నివేదిక ఇచ్చిండ్రు ఆ నివేదికను ఎందుకు తొక్కిపెట్టిరు చర్యలు తీసుకోకుండా దాని మీద కూడా చర్యలు తీసుకుందాము నేను ఆ కళాశాల యజమానులను మీరు వ్యాపారం చేసుకుంటున్నారు మీరేం సేవ చేస్తలేరు మీ వ్యాపారంలో మీరు ఎంత సంపాదించారు మీరు ఎట్లా సంపాదించుకుంటుండ్రు ఏమేం జరిగింది అనేది అందరికీ తెలుసు రాజకీయ ప్రేరితమైన స్టేట్మెంట్లు అధికారులను తిట్టడంతోనే మీకేం ఫీజు రియంబర్స్మెంట్ రాదు ప్రభుత్వానికి ఉన్న అప్పుల్లో ప్రభు ముప్పై ఐదు సంవత్సరాలు ప్రభుత్వంలో సేవలు అందించిన అధికారులకు కూడా వాళ్ళ రిటైర్మెంట్ బెనిఫిట్స్ను విడతల వారికి ఇస్తున్నాము మేము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే సమయానికి భత్యాలు కూడా విడతలాలు ఇస్తుంటే సర్దిద్దు కుట్టొస్తున్నాము సహకరించాల్సిన మీరు ఈ రకమైన వితండవాదంతో బంద్ పెడితే ఇప్పుడు ఫీజులు అడగరా ఇప్పుడు బంద్ పెడితే పిల్లలకు విద్య దూరం అవుతుంది మూడు నెలలకు ఆరు నెలలకు మేము ఫీజులు ఇస్తే ఈ బంధు పెట్టినందుకు ఎవరిని శిక్షించాలి పిల్లల జీవితాలతోని చలగాటాలు ఆడొద్దు నేను యజమానులకు చెప్తున్నా విడతల వారిగా మీకు ఫీజులు చెల్లించే బాధ్యత మేము తీసుకుంటాము మొట్టమొదట మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం బకాయిలు ఉన్నా అవి ఇస్తాం కేసీఆర్ పెట్టిపోయిన బకాయిలు ఏమన్నా ఆడబోయ్ అడుగురి ఉన్నవే మూడు వేల ఆరు వందల కోట్ల బకాయిలు అంటే ఆరు వేలు ఇవ్వనరా ఐదు వేలు ఇయనరా అని ఉపన్యాసాలు ఇస్తుంది ఉపన్యాసాలు ఇచ్చట నేను చూసిన పన్నెండు కాలేజీలు పర్మిషన్ ఇవ్వమని వచ్చి పైరేకి వచ్చిండు ఈయలే ఇంకొక ఇద్దరు ఆఫ్ క్యాంపస్ ఆయనది ఉండేది మహేబీ హాఫ్ ఆఫ్ క్యాంపస్ హైదరాబాద్లో నాకు క్యాంపస్ ఇయమని వచ్చిండు ఈయలే ఇవన్నీ రూల్కు వ్యతిరేకం అవి ఇయ్యలేదు కాబట్టి తీట పెట్టుకొని ఇట్లాంటి వేషాలు వేస్తురు పిల్లల్ని వెనక్కి తిప్పితే ఏమవుతుందో నాకు తెలుసు వెనక్కి ఎట్లా తిప్పొచ్చు నేను ఏంటంటే ప్రభుత్వాన్ని నడుపుతున్న కాబట్టి ప్రయత్నం చేస్తలేను పిల్లల చదువులకు ఆటంకం కలిగిస్తే యజమానులైనా ఉండొచ్చు రాజకీయ పార్టీలైనా ఉండొచ్చు ఎవరైనా కఠినంగా వ్యవహరిస్తాము మీ డబ్బుల కోసం పిల్లల జీవితాలతోని చెలగాటం ఆడకండి ఈరోజు మీరు బంధు పెడితే అకాడమిక్ ఇయర్ లాస్ అయిపోతే ఆ పిల్లలకు చదువు తిరిగి రాదు ఇవాళ మీ ఫీజు ఏమి రీయంబర్స్మెంట్ తిరిగి వస్తుంది పిల్లలకు మీరు చేసే అన్యాయం తిరిగి వస్తుందా చెప్పండి మీరందరూ మీరు కూడా మీ పిల్లలు పోతున్నారు మా పిల్లలు మీ పిల్లలు అందరూ చదువుకుంటున్నారు ఇలా పిల్లలకు చదువు చెప్పకుండా కళాశాలలు బంద్ పెడితే మూడు నెలల తర్వాత ప్రభుత్వం నిధులు ఇచ్చిందనుకో ఇప్పుడు ఈ విద్య దూరమైన పిల్లలు ఏం కావాలి ఏం కావాలి చెప్పండి ఫేస్ రికగ్నేషన్ పెట్టిన పిల్లలకు టీచర్లకు తప్ప ల్యాబ్లు ఉన్నాయా లేవా పరిశీలించమని చెప్పిన తప్ప టీచర్లు ఉన్నరా లేరా చదువు చెప్పేటోళ్ళు ఉన్నరా లేరా చూడండి అని చెప్పిన తప్ప భవనాలు ఉన్నాయా లేవా చూడండి అని చెప్పిన తప్ప పరిశీలించడానికి వెళ్తున్నాం మేము ఎవరి మీద కేసులు కట్టలేదే పరిశీలనకే రాని మేము తాళాలేసుకొని పోతామంటే ఏ రకమైన వ్యవహార శైలితో ఉన్నారు మీరు చెప్పండి మీరే పిల్లలు తల్లిదండ్రులు మీ పిల్లల కోసమే కదా ఈరోజు నాణ్యమైన విద్య అందించడానికి ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తున్నాం మీరు విద్యనే అందించం బంధు పెడతామని అంటే ఇంకా మీతో చర్చించడానికి ఏముంది విడతల వారిగా నిధులు విడుదల చేస్తాం నిధులకి ఇబ్బంది లేదు ఉన్న పరిస్థితుల్లో అన్నిటిని సమన్వయం చేసుకుంటాం వెల్ఫేర్ రాష్ట్రాల్స్ ఉన్నాయి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి ఈరోజు అందరినీ సమన్వయం చేసుకోవాలి ఒక్కే ఒక్క కాలేజీ యజమానులే కాదు ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు రిటైర్డ్ అయిన ఉద్యోగులు ఉన్నారు పెన్షనర్స్ ఉన్నారు అగ్రికల్చర్ ఫార్మర్స్ ఉన్నారు ఉమెన్ ఉన్నారు మీడియా మిత్రులు ఉన్నారు ఢిల్లీకి పోతే మీ వాళ్ళు మాకు సార్ రాజీవ్ ఆరోగ్యశ్రీ ఢిల్లీలో ఇంప్లిమెంట్ అవుతలేదు మీరు ఏదో ఒకటి చేయాలని అడిగింద్రు ఏదో ప్రయత్నం చేస్తున్నాము ఏదో ఈ సమస్యలు కొత్తగా రేవంత్ రెడ్డి వచ్చినాకనే పుట్టుకొచ్చినాయి ఈ సమస్యలకు మొత్తం రేవంత్ రెడ్డి కారణం అన్నట్టు మీరు ఏ రాజకీయ పార్టీలతో అంటగాగుతురు మీ వెనకాల ఎవరుండో తెలుసుకోలేనంత నిద్రావస్థలు ఉన్నామా మేము మాట్లాడుతున్న ముగ్గురు నలుగురు పేర్లు తీయండి వాళ్ళు ఏమేమి అడిగినారో గవర్నమెంట్ను చూడండి అవి ఇయ్యనందుకే కదా మీరు ఇవన్నీ చేస్తున్నది బ్లాక్మెయిల్ చేస్తారు ఆ గవర్నమెంట్ను మీ కాలేజీలో ఏమున్నది ఏం లేదు మీరు ఎట్లా తీసుకుంటారో ఎన్ని షిఫ్టింగ్ అడిగిండో వాళ్ళ నాయకుడు అయినట్ అని ఎన్ని కాలేజీలు షిఫ్టింగ్ అడిగిండు మూతవడ్డ కాలేజీలకు ఎన్నిటికి పర్మిషన్ అడిగాడు ఇయ్యకపోతే ఈరోజు దాన్ని అడ్డం పెట్టుకొని ఎవరెవరు ఆఫ్ క్యాంపస్లు అడిగినారు ఎవరెవరు కొత్త కాలేజీలు అడిగారు ఎవరెవరు ఏం అడిగినారో నా దగ్గర లిస్ట్ ఉంది ఈ తమాషలాన్ని బనికి వాళ్ళు ఏదో అనుకుంటారు పిల్లల్ని రెచ్చగొడతామని నేను సంఘాలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా దయచేసి మన పిల్లలే వాళ్ళు స్కూళ్ళు కాలేజీలు బంద్ పెట్టి ఏదో చేస్తాం అనుకుంటే మాత్రం అది పిల్లలకు అన్యాయం జరుగుద్ది ప్రభుత్వం దగ్గర నిధులు ముందల పెడతాం ప్రతి నెల నాకు పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయల ఆదాయం ఉంది దీంట్లో జీతభత్యాలు ఏమి ఇవ్వాలి వెల్ఫేర్ ఏం చేయాలి డెవలప్మెంట్ ఏం చేయాలి వాళ్ళనే వచ్చి కూర్చొని చేయమని చెప్తున్నా నేను మీకు కూడా కమిటీలు వేస్తా పద్దెనిమిది వేల నుంచి పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల కంటే ప్రతి నెల రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం లేదు ఆరున్నర వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు పెన్షన్లు ఇవ్వడానికి పోతున్నాయి ఆరున్నర నుంచి ఏడు వేల కోట్ల రూపాయలు చంద్రశేఖరరావు గారు చేసిన అప్పులకు అసలుకు మిత్తికి రిజర్వ్ బ్యాంక్ అటు నుంచి అట్టే పోతుంది నన్ను అడగను కూడా అడగారు ఆటోమేటిక్గా పోద్ది పదమూడు వేల కోట్ల యావరేజ్గా పక్క ఖర్చు ఇక మిగిలిందే ఐదు ఐదున్నర వేల కోట్ల రూపాయలు ఐదు ఐదున్నర వేల కోట్ల రైతు రుణమాఫీ ఏం చేయాలి రైతు భరోసా ఏమి ఇవ్వాలి ఆర్టీసీ బస్సు ఏమి ఇవ్వాలి షాది ముబారక్ ఏమి ఇవ్వాలి కళ్యాణ లక్ష్మి ఏమి ఇవ్వాలి పెండింగ్ ప్రాజెక్టులను ఏం కట్టాలా రిటైర్మెంట్ ఉద్యోగస్తులకు పెన్షన్స్ లేకపోతే వాళ్ళ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏమి ఇవ్వాలి పిల్లల ఫీజు రీఎంబర్స్మెంట్ ఏమి ఇవ్వాలి సీఎం రిలీఫ్ ఫండ్ ఏమి ఇవ్వాలి ఏమి ఇవ్వాలి ఉన్నదే ఐదున్నర వేలు దాని మీదనే సాము చేస్తున్నాము నిత్యం తల బద్దలు కొట్టుకుంటున్నాము సహకరించాల్సింది పోయి ఆదాయం ఉంటే మేమని ఆపుకుంటున్నాం వాళ్ళనే కమిటీ ఉంది వాళ్ళ చేతికే చిట్టు అప్పయస్తారు రేపు మూడు నెలలు డిసెంబరు జనవరి ఫిబ్రవరి మార్చి నాలుగు నెలల ప్రణాళిక వాళ్ళనే ఏమన్నారు మొత్తం ఆదాయం వాళ్ళకి అపెప్తాం గల్లపేట కాడ వాళ్ళనే కూర్చోబెడతాం కాలేజీలో చదువులు చెప్పేటోళ్ళు మేనేజ్మెంట్లు తెలిసిన వాళ్ళే కదా వాళ్ళ వెనకాల ఉన్నోళ్ళు వాళ్ళు కూర్చొని పద్దెనిమిది వేల నుంచి పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు ఏదైతే మనకు ఆదాయం వస్తుందో దేనికి దేనికి ఖర్చు పెట్టాలని చెప్పండి జీతాలాపాలన బ్యాంకు మిత్తులైతే మనం ఆపిన ఆగదు రైతు భరోసా ఆపాలన్నా షాది బుబార కాపాలన్నా కళ్యాణ లక్ష్మి ఆపాలనా రాజీవ్ ఆరోగ్యశ్రీ ఆపాల ఏం ఆపాలన్నా చెప్పమని వాళ్ళే చెప్పమన్నారు ఏది ఆపితే ఏది ఇవ్వాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ పిల్లలకు వెల్ఫేర్ ఆశ్రాలలో భోజనం డబ్బులు ఆపాలన్నా ఏం ఆపాలి మీరు ఎన్ని డొనేషన్లు తీసుకుంటున్నారు మీ పిల్లలు చదువుకుంటున్నారు ఇంజనీరింగ్ కాలేజీలలో మెడికల్ కాలేజీలో ఎంత డొనేషన్ తీసుకుంటారు మీకు తెలియదా మీ మీడు ఉన్నోళ్ళు సాక్షి కదా ఎట్లా వసూలు చేస్తారు వచ్చే సంవత్సరం డొనేషన్లు అది కూడా చూస్తా ఏసాలు అంటే కుదరదు ఎవడెవడు ఏ సీట్కి ఎన్ని ఎన్ని డొనేషన్లు తీసుకుంటురో మీరు చట్టం మాట్లాడుతురు కదా నేను కూడా అన్ని చట్టాన్ని అమలు చేస్తా బందికి ఇద్దరం కలిసి తారీఖు పెట్టుకొని మీరు మేము ఇద్దరం కలిసి చట్టాన్ని పక్కడ్ బందీగా అమలు చేద్దాం రాండి ముందరికి రండి మిమ్మల్నే వస్తాను నేను ఉండను మీరే మీ జర్నలిస్టుల సీనియర్ జర్నలిస్టులు ఉన్నారు కదా మిమ్మల్ని ఒక కమిటీ వేస్తా వీల్ ఇంప్లిమెంట్ ఎవ్రీథింగ్ మరి ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఒక నెల జీతం ఆపుదామంటే ఆపుదాం ఆరు వేలు వస్తే మొత్తం వీళ్ళ పైసలని ఇచ్చేది ఒక నెల జీతం మరి ప్రభుత్వ ఉద్యోగులకు ఆపుదామంటే చెప్పండి రి సరే అర్థం పరతం ఉండాలి బెదిరించడానికి బ్లాక్మెయిల్ చేయడానికి నోరు ఉంది కదా అని ఏది పడితే అది మాట్లాడితే అధికారులను తిరితే అధికారులు ఏం చేస్తారు అంటే మీరు అడ్డగోలు చేస్తే ఏది పడితే సంతకం పెడితే ఒకడొకడు ఎట్లా ఫీజులు పెంచుకొని వచ్చిండ్రు మన వాళ్ళ లెక్కలు చూస్తే అసలు కళ్ళు తిరిగిపోయినాయి నాకే విద్య వ్యాపారం కాదు విద్యా సేవ విద్యను వ్యాపారంగా చూసి వ్యాపారం తెలివితేటలు మెలుకోవాలని ఇండ్లో పెట్టి గెలుపుతామని అంటే అదేం కుదరదు కొన్ని రోజులు ఇబ్బంది అయితే ఇబ్బందిని ఎదుర్కొంటాము నేను కూడా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఏం జరుగుతుందో ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఆలోచన చేయండి మీరే మీ మీ దగ్గరే ఉంది కదా ఫైనాన్స్ నా ఇంట్లో ఉండదు కదా నగదు లెక్కలన్నీ అక్కడనే ఉన్నాయి అర్థం పర్థం లేకుండా మాట్లాడి ఏది పడుతుంది మాట్లాడి ఎట్లా పడితే అట్లా మాట్లాడి మీ వెనకాల రాజకీయ పార్టీలు ఉన్నాయని చెప్పి మీరు ఏది అది మాట్లాడతారా మీరు అడిగినవన్నీ అనుమతులు ఇవ్వాలనా అరోరా రమేష్ ఎన్ని కాలేజీలకు అడిగిండు ఎన్నిటికి అడిగిండు అన్ని అన్ని అనుమతులు ఇస్తే ఉంటుందా ప్రభుత్వము ఆ జయప్రకాష్ ఆయన మహబినగర్ ఆయన కాలేజ్ మైబినగర్లు ఉంటే హైదరాబాద్లో క్యాంపస్ పెట్టుకుంటాడంట అనుమతి ఇవ్వాలంట ఆయనకు ఇవ్వకపోతే బ్లాక్మెయిల్ చేస్తాడంట ఇదా ఇతకెళ్ళి తెచ్చేయాలి నేను నీ ఉన్న కాలేజ్ ఏడా నువ్వు ఏడా ఎక్కు హాఫ్ క్యాంపసే ఇవ్వాలి ఇక దీని వెనకాల ఉన్న బీజేపీ నాయకులు ఏం అడిగిరో నాకు తెలుసు కదా ఏమి ఆఫ్ క్యాంపస్లో అడుగుతారు ఏం అడ్డగోలుగా చేస్తేనేమో మంచోడు కనీసం చట్టాన్ని కొంచెం అమలు చేద్దామంటే మేము ధర్నాలు చేస్తాం దీక్షలు చేస్తాం రోడ్ ఎక్కుతాం మా ఆర్ కృష్ణ అన్న కూడా అమాయకంగా పోయి వాళ్ళు ఉచ్చులో పడుతున్నాడు కృష్ణ అమాయకత్వంగా అట్లా పడక్కు నువ్వే పెద్ద మనిషి గుండు ఫైనాన్స్ నీకు అప్పచెప్పేసాయి నీ మీద నాకు గౌరవం ఉంది నువ్వు మధకృష్ణ మాది ఇద్దరు కలిసి కూర్చొని ఈ పదిహే పద్దెనిమిది వేల కోట్ల సిట్టి మీ చేతిలో పెడతా రేపు ఆబోయే నాలుగు నెలలు ప్రభుత్వం ఎట్లా నడపాలనో మద మాదిగకు ఆర్ కృష్ణకు ఇద్దరికి అప్ప చెప్తా మీరే నడుపురి చెప్పు మీరు ఎవరికి ఏమంటే వాళ్ళకే రిలీజ్ చేస్తాడు నేను బట్టి విక్రమార్గ గారికి సందీప్ సుల్తాన్కి చీఫ్ సెక్రటరీకి ఆదేశాలు ఇస్తాను వీళ్ళిద్దరే ఇద్దరే ఫైనాన్స్ కమిటీలు ఉంటారు ప్రతి నెల మొదటి తారీఖు నుంచి చివరి తారీఖు వరకు వాళ్ళు చెప్పినట్లు నిధులు విడుదల చేయండి అని ఎవ్వరికి ఏమంటే వాళ్ళకి ఇస్తాను పో అప్పు అప్పుహుడ్తా బజార్లు అదన్నే తీసుకురండి అవునా మూడు కో మూడు లక్షల కోట్ల అప్పుందంటే మ్యాండేట్ తీసుకొని చెప్పినాం ఎనిమిది లక్షల అయింది సూరజ్ నువ్వు కూడా అందులో భాగస్వామివి ఇది ఇక నువ్వు కూడా ఇట్లా ప్రశ్నిస్తే ఇట్లా ఎవరన్నా ప్రశ్నిస్తే అర్థం ఉంది కానీ ప్రమోద్